ఓం శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. శ్రీమద్భగవద్గీత అధ తృతీయోధ్యాయః కర్మయోగః. 42వ శ్లోకం. ఇంద్రియాణి పరాణ్యాహుః ఇంద్రియేభ్యః పరం మనః మనసస్తు పరా బుద్ధిః యో బుద్ధేః పరతస్తు సః. ఇంద్రియములు గొప్పవి, ఇంద్రియముల కన్నా మనసు గొప్పది, మనసు కంటే బుద్ధి గొప్పది. ఈ మూడింటి కంటే గొప్పదేంటి అంటే ఆత్మ. ఇది పెద్దల అభిప్రాయం. పరమాత్మ ఇప్పటిదాకా ఇంద్రియములు, మనస్సు, బుద్ధి గురించి చెప్పారు. ఇప్పుడు వాటిలో తరతమ భేదములు తెలియజేస్తున్నాడు. ఇంద్రియముల కన్నా మనస్సు గొప్పది, మనస్సు కన్నా బుద్ధి గొప్పది, బుద్ధి కన్నా ఆత్మ గొప్పది. కిందటి శ్లోకంలో ఇంద్రియముల నిగ్రహించటం ముఖ్యం అని చెప్పారు. ఇది ఇంద్రియములను దేనితో నిగ్రహించాలి? దానికన్నా పవర్ ఉన్న దానితో నిగ్రహించాలి. ఒక అధికారి మాట వినకపోతే ఎమ్మెల్యే చేత చెప్పిస్తారు. అక్కడ పని కాకపోతే మంత్రి, అతని వల్ల కూడా కాకపోతే ముఖ్యమంత్రి. అలా ఇంద్రియములను కట్టడి చేయాలంటే దానికన్నా గొప్పదైన మనస్సుతో కట్టడి చేయాలి. మరి ఇంద్రియములను మనస్సును కట్టడి చేయాలంటే బుద్ధి జోక్యం చేసుకోవాలి. అందుకే దేహము రథము, మనస్సు గుర్రాలు, బుద్ధి సారథి అన్నారు. సారథి గుర్రాలను తద్వారా రథాన్ని సక్రమమైన మార్గంలో నడపగలడు. ఈ మూడు కూడా మాట వినకపోతే ఆత్మజ్ఞానమే ముఖ్యం. ఆత్మజ్ఞానం కలిగితే ఈ మూడు మాట వింటాయి. కాబట్టి మనసును బుద్ధిని ఆత్మయందు నిలిపితే ఇంద్రియాలు చచ్చినట్టు మాట వింటాయి. కాబట్టి మనసును బుద్ధిని ఆత్మయందు నిలిపి ఆత్మయందు రమించాలి. అదే శాశ్వత సుఖాన్ని కలుగజేస్తుంది. కాబట్టి ఇంద్రియములను మనోబుద్ధులను నిగ్రహిస్తే కామము దానంతట అది చచ్చిపోతుంది అని పరమాత్మ బోధించాడు. ఈ శ్లోకంలో మరొక విశేషం కూడా ఉంది. ఒకదానికంటే మరొకటి గొప్పది అని నిరూపిస్తున్నాడు పరమాత్మ.
ఒక గీత ఉంది, దానిని పెద్దది చేయాలంటే దాని పక్కన మరొక చిన్న గీత గీస్తే చాలు, ముందు గీత పెద్దదిగా కనిపిస్తుంది. అలాగే ముందు గీత పక్కన ఇంకొక పెద్ద గీత గీస్తే చాలు, ఆ గీత చిన్నది అయిపోతుంది. కాబట్టి ప్రతి దానికి చిన్న పెద్ద తారతమ్యాలు ఉంటాయి. మామూలుగా స్థూల ప్రపంచంలో చిన్నదానికంటే పెద్దది శక్తివంతంగా కనిపిస్తుంది. కానీ స్థూల సూక్ష్మ వస్తువుల విషయంలో స్థూల వస్తువు కంటే సూక్ష్మ వస్తువు చాలా పవర్ఫుల్. కనపడే ఫ్యాను కంటే కనపడని కరెంటు చాలా పవర్ఫుల్. కనపడని కరెంటు లేకపోతే కనపడే ఫ్యాను తిరగదు. దీనినే మనం ఈ సృష్టికి అన్వయించుకోవచ్చు. అణోరణీయం మహతో మహీయాన్ అంటే పరమాత్మ అణువు కంటే సూక్ష్మాతి సూక్ష్మంగా ఉన్నవాడు అని అర్థం. అందుకే పరమాత్మ మనకు కనపడడు, కానీ అంతటా నిండి ఉన్నాడు. అన్నింటికంటే బలవంతుడు, శక్తివంతుడు. ఆకాశం మనకు కనపడదు, కానీ పరమాత్మ కంటే కొంచెం స్థూలం దానికి ఒక గుణం ఉంది, అదే శబ్దము. హోరు అనంతమైన ఆకాశం నుండి పుట్టిన శబ్దం. ఆకాశం కంటే స్థూలము వాయువు, అది అంతటా నిండి ఉంటుంది. దానికి శబ్దం ఉంది, దానితో పాటు స్పర్శ ఉంది. దానికన్నా స్థూలం అగ్ని, ఇది కనపడుతుంది, శబ్దం చేస్తుంది, స్పర్శ ఉంది, వాటితో పాటు రూపం కూడా ఉంది. గాలి మాదిరి ఎక్కడ అంటే అక్కడ ఉండదు, పరిమితంగానే ఉంటుంది, కానీ వ్యాపిస్తుంది. దానికన్నా స్థూలం జలం, దీనికి శబ్దము, రూపము, స్పర్శ ఉన్నాయి. వీటితో పాటు రుచి కూడా ఉంది. ఇది అగ్ని మాదిరి పైకి ఎగరలేదు, అంతటా వ్యాపించలేదు, నేల బారుగా ప్రవహిస్తుంది. దీనికన్నా స్థూలము భూమి, ఇది ఘనీభవించిన పదార్థము. దీనికి శబ్ద, స్పర్శ, రస, రూపములు ఉన్నాయి. వాటితో పాటు వాసన కూడా ఉంది. ఈ ఐదు పంచభూతముల కంటే శక్తివంతమైనది, అతి సూక్ష్మమైనది, పరమాణు స్వరూపమైన ఆత్మ. కాబట్టి స్థూలము అంటే సూక్ష్మ శక్తి బలమైనది. దానినే ఈ శ్లోకంలో వివరించారు పరమాత్మ.
ముందు శరీరము, అవయవములు, ఇవి స్థూలములు. ప్రాపంచిక విషయములను గ్రహిస్తాయి, చూస్తాయి, వింటాయి, తాకుతాయి. దీనికన్నా సూక్ష్మమైనది మనసు. సంకల్పములు వికల్పాలు చేస్తుంది. ఈ పని చెయ్యాలా వద్దా అని తర్కిస్తుంది. అలాగే మనసు మనిషిని భావోద్వేగాలను గురి చేస్తుంది. మనసు చేసే పనులకు విచక్షణా జ్ఞానము పరిమితులు ఉండవు. మనసు చెప్పినట్టు ఇంద్రియాలు స్పందిస్తుంటాయి. ఈ మనసు చేసే సంకల్ప వికల్పాలను, భావోద్వేగాలను బుద్ధి తనలో ఉన్న సంస్కారాన్ని, విచక్షణా జ్ఞానాన్ని ఉపయోగించి అదుపు చేస్తుంది. ఈ బుద్ధికి శాస్త్రముల ద్వారా సంస్కారము, విచక్షణా జ్ఞానము అలవడలేదను.